ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల నగరం మోగడంతో ప్రత్యర్థులందరూ కూడా ప్రచారాల్లో హోరీహోరీగా కొనసాగుతున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న తాజా రాజకీయ పరిణామాలపైన మనతో స్పందించడానికి విజయవాడ యువ కార్పొరేటర్ పడిగిపాటి చైతన్య రెడ్డి మనతో ఉన్నారు. వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం.
నమస్తే.
ఎన్నికల నగారం మోగింది, ప్రత్యర్థులు అధికార పార్టీ నాయకులు కూడా ప్రచారాల్లో బిజీ బిజీగా ఉన్నారు. ఈ రోజు ఎలా ఉంది, ప్రజల తీర్పు ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు ఈ యొక్క 50 రోజుల్లో?
5 ఏళ్ల నుంచి జగనన్న చేస్తున్నటువంటి సుపరిపాలన చూసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా once more YS Jaganmohan Reddy గారు, వన్స్ మోర్ వైఎస్ఆర్సీపీ అని నినాదంతో ఈరోజు ముందుకెళ్తా ఉన్నారు. ఖచ్చితంగా ఈ 53 రోజులు ఉంది ఇంకా ఎలక్షన్కి. 53 రోజుల తర్వాత గెలుపు ఘంటాపదంగా వైఎస్ఆర్సీపీదే అవ్వబోతా ఉంది అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.
ఇక్కడ అభ్యర్థుల విషయంలో విజయవాడ పశ్చిమ సంబంధించి ప్రత్యర్థులు ఎవరు కూడా ఇంకా తెలియని పరిస్థితి, ఎవరిని నిర్ణయించాలో ఏ పార్టీని ఇక్కడ నిలబెట్టాలో కూడా చాలా తలనొప్పిగా మారింది ప్రత్యర్థులకి. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ షేక్ ఆసిఫ్ని కన్ఫర్మ్ చేసి ముందుకు తీసుకెళ్తున్నారు. ఎలా ఉంది అసలు ఇక్కడ ఆయనకు వస్తున్న స్పందన? మీ అందరూ కూడా కార్పొరేటర్లు అందరూ కూడా ఏ విధంగా ఆయన గెలుపు కోసం ప్రయత్నిస్తున్నారు?
పశ్చిమ నియోజకవర్గం అనేది ఇప్పటి నుంచి కాదండి, గత కొన్ని సంవత్సరాలుగా కూడా పాస్ట్ టూ టర్మ్స్లో కూడా పశ్చిమ నియోజకవర్గం గడ్డ ఎప్పుడు కూడా వైఎస్ఆర్సీపీ అడ్డానే. అలాగే హ్యాట్రిక్ దిశగా ఇప్పుడు కూడా పశ్చిమ నియోజకవర్గంలో మరొక్కసారి మూడోసారి వైఎస్ఆర్సీపీ గెలుపు కైవసం చేసుకోబోతా ఉంది. మరి ఈసారి మా జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో నమ్మకంతో ఒక సాధారణమైన వ్యక్తి, ఓర్పు సహనంతో ఈనాటి వరకు కూడా పార్టీ జెండాని కనిపెట్టుకుని ఉన్నటువంటి ఒక సామాన్యమైన మైనారిటీ వ్యక్తి అయినటువంటి ఆసిఫ్ గారికి ఇక్కడ టికెట్ కేటాయించడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరూ కూడా షేక్ ఆసిఫ్ గారిని భుజాన్ని వేసుకుని గెలిపించడానికి మేము అందరం కూడా సిద్ధంగా ఉన్నాము. ఖచ్చితంగా ఈ 53 రోజుల తర్వాత పశ్చిమ నియోజకవర్గంలో మరొక్కసారి హ్యాట్రిక్ దిశగా వైఎస్ఆర్సీపీ జెండా ఎగరవేయబోతా ఉన్నాము. మరి అపోజిషన్ వాళ్ళ పరిస్థితి చూసుకున్నట్లయితే ఈరోజు ఇక్కడ టీడీపీకి టికెట్టా, జనసేనకి టికెట్టా, బీజేపీ టికెట్టా అనే విషయంలో ఎవరికీ క్లారిటీ లేదు. ఎటకేలకి ఇప్పుడు ఇక్కడ బీజేపీకి ఇస్తారు అని చెప్పేసి ఒక టాక్ నడుస్తూ ఉంది. మరి బీజేపీ నుంచి కూడా క్యాండిడేట్ ఎవరు వస్తారు అనేది కూడా అర్థం కానటువంటి పరిస్థితి. మరి వాళ్ళందరూ కూడా నిర్ణయించుకొని టికెట్స్ అనౌన్స్ చేసుకునే టైంకి మరి ఎలక్షన్స్ కూడా వచ్చేసాయి. ఖచ్చితంగా ఎవరు ఎన్ని కుయుక్తులు పన్నినా, ఎటువంటి క్యాండిడేట్ని దింపినా జగనన్న నిల్చోపెట్టినటువంటి ఒక సామాన్యమైన వ్యక్తి ఈరోజు ఇక్కడ గెలవబోతా ఉన్నారు అనేది సత్యం. ఎందుకనంటే ఏ గుమ్మానికి వెళ్ళినా సరే ఆసిఫ్ గారు గత నెలన్నరగా మన విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో పర్యటిస్తూ ఉన్నారు. మరి ప్రతిరోజు కూడా నిత్యం ఏ గుమ్మం ముందుకెళ్ళినా సరే జగనన్న నిల్చోపెట్టిన వ్యక్తి మీరే కదా, ఖచ్చితంగా ఓటు మీకే వేస్తాము. ఈరోజు ఇదిగో మా ఇంట్లో జగనన్న ఇచ్చినటువంటి సంక్షేమం ఉంది, జగనన్న చేసినటువంటి అభివృద్ధి మా కళ్ళ ముందు, మా ఇంటి ముందు ఈ రోడ్ల రూపంలో, పార్కుల రూపంలో, డ్రైన్ రూపంలో కనబడతా ఉంది. ఖచ్చితంగా మరి ఇటువంటి అభివృద్ధి మాకు కావాలి, ఇటువంటి సంక్షేమం మా ఇంట్లో ఉండాలి, మా పిల్లలు చక్కగా బడికెళ్ళాలి, మా ఇంట్లో ఉండేటువంటి వృద్ధులకు పెన్షన్లు రావాలి, మహిళలుగా మా అందరికీ కూడా జగనన్న ఇచ్చేటువంటి ఆసరా, చేయూత లాంటి ఎన్నో పథకాలు మా చేతుల్లో రావాలి. పరిపాలన అనేది ప్రజల వద్దకే ఉండాలి అని అంటే ఒకే ఒక్క నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి వల్లే అవుతుంది. కాబట్టి ఎవరినైతే జగన్మోహన్ రెడ్డి గారు నమ్మకంతో నిలబెట్టారో ఆ వ్యక్తికి ఓటేసి గెలిపించడం మా బాధ్యత అని చెప్పేసి ఈరోజు పశ్చిమ నియోజకవర్గంలో ఉండే అటువంటి ప్రజానీకం అందరూ కూడా తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా 6 నూరైనా 106 అయినా ఇక్కడ గెలవబోయేది ఆసిఫ్ గారే, వైఎస్ఆర్సీపీ పార్టీ మాత్రమే గెలుస్తుంది పశ్చిమ నియోజకవర్గంలో అనేది మేము చాలా గర్వంగా చెప్పుకోగలుగుతా ఉన్నాం. మరి నిన్నటిదాకా గత 5 ఏళ్ల నుంచి కూడా ఇక్కడ సీటు నాదే, సీటు నాదే అని చెప్పేసి ఓ చించేసుకొని అరిచేసుకొని పాపం పవన్ కళ్యాణ్ గారిని నమ్ముకొని ఇక్కడ ఒక వ్యక్తి అల్లల్లాడిపోయాడు. మరి గతంలో మా కార్పొరేషన్ ఎలక్షన్స్ జరిగేటప్పుడు నేను కార్పొరేటర్గా పోటీ చేసేటప్పుడు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారిని నమ్ముకుంటే నువ్వు రోడ్డు పాలవుతావు, ఆస్తులు అమ్ముకుంటావు రకరకాలుగా నన్ను హేళన చేసి మాట్లాడారు. కానీ వెల్లంపల్లి శ్రీనివాసరావు గారిని నమ్ముకొని ఈరోజు నేను ఒక కార్పొరేటర్గా పశ్చిమ నియోజకవర్గంలో భవానీపురంలో ఒక కార్పొరేటర్గా నేను ఉండగలిగాను. మరి పవన్ కళ్యాణ్ నమ్ముకొని నువ్వు ఏం సాధించావు? ఇన్ని సంవత్సరాలు పవన్ కళ్యాణ్ నమ్ముకుంటే నీకు టికెట్ ఇచ్చాడా? కనీసం నీ పార్టీ పోటీ చేయడానికి కూడా పవన్ కళ్యాణ్కి అడిగే దమ్ము ధైర్యం కూడా లేదు ఈరోజు. అటువంటి పరిస్థితిలో ఉన్నారు మీరందరూ కూడా. పవన్ కళ్యాణ్ నమ్ముకుంటే డైరెక్ట్గా రోడ్డు పాలు అవడమే, రోడ్ల మీద కూర్చొని ధర్నాలు చేసుకోవడమే మీ పరిస్థితి అనేది ఈరోజు పోతిన మహేష్ ఖచ్చితంగా అర్థమయ్యే ఉంటుంది. ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ నమ్ముకున్న పార్టీ తరఫున ఉన్నటువంటి మా అన్న వెల్లంపల్లి శ్రీనివాసరావు గారిని నమ్ముకున్నాను కాబట్టే నేను ఈరోజు కార్పొరేటర్గా ఉండగలిగాను, ప్రజల మధ్యలో ఉండగలుగుతున్నాను, ప్రజల ఆదరాభిమానాలు నేను పొందగలుగుతున్నాను. పవన్ కళ్యాణ్ని నమ్ముకున్నావు కాబట్టే నువ్వు అన్యాయంగా ఇవాళ రోడ్డు పాలయ్యావు. మరి ఖచ్చితంగా నీ పార్టీలో ఉన్నటువంటి అందరూ జన సైనికులు కూడా ఈరోజు పవన్ కళ్యాణ్ని నమ్ముకొని ఏం చేయాలో, ఎవరి జెండాలు మోయాలో, ఏ పార్టీకి కూలీలుగా వెళ్ళాలి అనేది అర్థం కానటువంటి సందిగ్ధంలో పడ్డటువంటి పరిస్థితి జనసేన పార్టీ వాళ్ళది. కాబట్టి నమ్మకం లేని, స్థిరత్వం లేని పార్టీని నమ్ముకొని అనవసరంగా మీరు అబాస్ పాలవద్దని చెప్పేసి కూడా ఈ మీడియా ముఖంగా నేను ఆయనకు తెలియజేసుకుంటా ఉన్నాను.
వచ్చింది కూటమి ప్రభుత్వమే రాష్ట్రాన్ని గంజా రాష్ట్రంగా మార్చేశారు, ఎటువంటి అభివృద్ధి లేదు, ఎటువంటి రాజధాని అంశం కూడా అసలు ప్రస్తావన లేదంటూ పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
సార్, ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా గెలవబోయేది జగన్మోహన్ రెడ్డి గారు. ఇది రాసి పెట్టుకోండి. ఖచ్చితంగా నెక్స్ట్ గవర్నమెంట్ కూడా 2024లో గవర్నమెంట్ ఫామ్ అవబోయేది వైఎస్ఆర్సీపీ పార్టీదే. పార్టీ కూటమిలో వచ్చినా, ఎన్డీఏ కూటమి వచ్చినా సరే, లేకపోతే ఇంకా ఎంతమంది రకరకాల పార్టీలు టీడీపీ, జనసేన, అలాగే మన బీజేపీ కానివ్వండి, కాంగ్రెస్ కానివ్వండి, సిపిఎం, అన్ని పార్టీలు కలిసి ఏకమై వచ్చేసినా సరే జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొనే శక్తి ఎవరికీ లేదు ఈరోజు. ఎందుకు అనంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తుందల్లా ఒకటే, పేదల పక్షాన ఉన్నారు. పేదల పాలిట పెన్నిదిగా ఈరోజు ప్రతి ఇంట్లో కూడా జగనన్న ఇస్తున్నటువంటి సంక్షేమం ఉంది. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఏదైతే కొన్ని పథకాలని అమలు చేసి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారో అటువంటివి కొన్ని వందల పథకాలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల కోసం ప్రత్యేకంగా డిజైన్ చేసి వాళ్ళకి ప్రతి నెల ఒక పథకం రూపంలో ప్రతి అక్కచెల్లెమ్మ దగ్గరికి పంపిస్తూ ఉన్నారు. ఈ యొక్క అభిమానం అంతా కూడా ఏమైపోద్ది? జగన్మోహన్ రెడ్డి గారిని ఖచ్చితంగా గెలిపించాలి అని చెప్పేసి ఈరోజు నడుం బిగించి ప్రతి ఒక్కరు కూడా అడుగులు ముందుకేస్తూ ఉన్నారు. ఈ వీళ్ళందరూ కూటమిలో గతంలో మరి చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు? 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నారుగా. 5 ఏళ్ల పాటు ఏ ఒక్క పేదవాడికి అండగా ఉన్నారు? ఏ బీసీలకు అండగా ఉన్నారు? ఏ ఎస్సీ ఎస్టీలకు అండగా ఉన్నారు? ఏ మైనారిటీలకు అండగా ఉన్నారు? ఎవ్వరు కూడా వాళ్ళని పట్టించుకున్న పాపాన పోలేదు. కేవలం ఎలక్షన్స్ టైంలో ఓట్ బ్యాంక్గా మాత్రమే వాళ్ళందరినీ వాడుకొని ఎలక్షన్స్ అయిన వెంటనే వాళ్ళందరినీ కూడా ఇసిరిపడేసి జన్మభూమి కమిటీలు పెట్టుకొని ఆయనకు కావాల్సినటువంటి ఆయన సొంత సామాజిక వర్గంలో ఉండేటువంటి వాళ్ళకి మాత్రమే న్యాయం చేస్తూ, వాళ్ళకే పథకాలు ఇస్తూ, వాళ్ళకే అన్ని విధాలుగా ఆర్థిక స్వావలంబన కల్పిస్తూ మరి పేదలందరినీ కూడా అట్టడుగున ముంచేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఆ పరిస్థితుల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు పేదలందరినీ కూడా ఒక మంచి ఉన్నతమైన స్థాయికి పదవుల్లో కానివ్వండి, ఆర్థికంగా వాళ్ళు బలోపేతం చేయడంలో కానివ్వండి, చదువులో కానివ్వండి, లేకపోతే మిగిలిన అన్ని విషయాల్లో కూడా ఉద్యోగాల్లో కానీ అన్నిట్లో కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక పేదలందరికీ కూడా చక్కటి న్యాయం జరిగింది. అది ఎవ్వరు కూడా మర్చిపోరు. పెట్టిన చేతిని ఎవరు కూడా పొగడకుండా ఉండలేరు, వాళ్ళకి మేలు చేయకుండా ఉండలేరు. అదేవిధంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో జగనన్న ద్వారా మేలు పొందిన ప్రతి పేద అక్క చెల్లెమ్మ కూడా జగనన్న పక్షాన్నే ఉంటారు. కానీ ఊరికే ఎలక్షన్లప్పుడు వచ్చి బుర్ర కథలు చెప్పుకుంటూ రకరకాల వేషాలు వేసుకుని వచ్చేటువంటి ఈ వేషగాళ్ళందరినీ కూడా ప్రజలెవరు కూడా ఆదరించరని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఇంతమంది కూటమిలో ఎందుకండి ఒక్కడే జగన్మోహన్ రెడ్డి గారు ఒకే ఒక వ్యక్తి, ఆ వ్యక్తిని ఎదుర్కోవడానికి ఏ 40 ఇయర్స్ ఇండస్ట్రీ అయినటువంటి చంద్రబాబు నాయుడు వల్ల కావట్లేదా? మరి ఓ పెద్ద నేను ప్రశ్నించడానికే వచ్చి నేను పెద్ద ప్రజానాయకుడిని, నేను పెద్ద హీరోని, నేను పెద్ద తోపుని అని చెప్పుకునేటువంటి పవన్ కళ్యాణ్ చేత కావట్లేదా మన జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవడానికి? వీళ్ళ వల్ల కాక పడిగాపులు కాసి ఢిల్లీ వెళ్ళి కాళ్ళు చేతులు గడ్డలు పట్టుకొని బీజేపీ వాళ్ళతో పొత్తు బ్రతిమలాడుకొని తెచ్చుకొని అరువు తెచ్చుకొని ఈరోజు బీజేపీ వాళ్ళు అండబెట్టుకొని ఇక్కడ పోటీ చేయాలని చూస్తున్నారు. అంటే ఒక్క వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొనే దమ్ము, ధైర్యం, సత్తా లేనటువంటి పనికిమాల నాయకులు ఈ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్. వీళ్ళని నమ్ముకొని ప్రజలు ఏ విధంగా ముందుకు వస్తారని చెప్పేసి కూడా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఈరోజు వీళ్ళెవ్వరికీ కూడా జగనన్న కనీసం చిటికిన వేలు మీద వెంట్రుక కూడా పీకలేరని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను.
అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా ఒక ప్రతిష్టాత్మక నియోజకవర్గంగా పిఠాపురం ప్రస్తుతం ఉంది. అక్కడ పవన్ కళ్యాణ్ పోటీగా వంగా గీత గారిని వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ప్రకటించారు. అసలు ఆ నియోజకవర్గం పైన చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు, ఎవరు గెలుస్తారని ఏం చెప్తారు?
సార్, ఈరోజు పిఠాపురంలో వంగ గీత అనే ఆవిడ స్థానికురాలు. ఎప్పటి నుంచో కూడా చిన్న స్థాయి నుంచి ఈరోజు ఈ స్థాయి వరకు ఆవిడ అన్ని పదవులు చేసుకుంటూ వచ్చారు. ఈరోజు ఏ గ్రామంలో, ఏ ఊర్లో, ఏ వార్డులో ఎంతమంది ప్రజానికం ఉన్నారు, ఏ ఓటర్లు ఎవరి పక్షాన ఉన్నారు, ఎవరు పార్టీకి అండగా ఉన్నారు అనేది పిన్ టు పిన్ ఆవిడకి అన్నీ తెలుసు అక్కడ. అటువంటి వ్యక్తిని వదిలేసి కొత్తగా పిట్టల దొర వేషం వేసుకొని ఇప్పుడు నేను వచ్చేసాను పిఠాపురానికి, నేనేదో మిమ్మల్ని అందరినీ కూడా ఉద్ధరిస్తానని చెప్పేసి ఈయన గారు ఇప్పుడు వెళ్తే ఎవరు ఆదరిస్తారు? గతంలో 2 చోట్ల పోటీ చేశావు, నీ మీద నమ్మకం లేకే కదా వైఎస్ఆర్సీపీ పార్టీలో నిలబడ్డటువంటి అభ్యర్థుల్ని గెలిపించింది. అదే ఇదిగా ఈసారి కూడా ప్రజలెవ్వరు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూడకముందే జగనన్న వస్తే మాకు మేలు జరుగుద్ది అన్న నమ్మకంతోటే మరి కొన్ని కోట్ల మంది ప్రజలు నువ్వు హీరోగా ఉండి నీకు అభిమానులు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా నీకు ఓటు వెయ్యలేదు అని అంటే నీకుండేటువంటి అభిమానం కేవలం సినిమాలకు మాత్రమే పరిమితం. రియల్ లైఫ్లో you will never be a hero. Real life వరకే హీరోగా పరిమితమైన, రియల్ లైఫ్లోకి వచ్చేసరికి ఎప్పటికైనా సరే హీరో అవ్వలేనటువంటి పరిస్థితి పవన్ కళ్యాణ్ది. కేవలం ఒక కమెడియన్గానో ఇవాళ వచ్చినటువంటి కూటమి పరిస్థితి చూసుకుంటే ఒక సైడ్ యాక్టర్గా మిగిలిపోయాడు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి. హీరోగా ముందుకు రాలేకపోతున్నాడుగా. ఈరోజు చంద్రబాబు నాయుడిని పొగిడితేనో లేకపోతే మోదీ గారిని పొగిడితేనో ఈయనకు 2 సీట్లు ఎక్కువ ఇస్తారన్న ఆశతోటి ఇచ్చే చిప్ప పట్టుకొని తీసుకుంటే వచ్చినన్ని సీట్లు మా వాళ్ళు వేసినన్ని సీట్లు ముష్టి ఎన్ని సీట్లు వేస్తే అన్ని సీట్లు తీసుకొని పక్కు వచ్చాడే తప్ప డిమాండ్ చేసి నాకు ఈ సీటు కావాలని అడగలేనటువంటి పరిస్థితి పవన్ కళ్యాణ్. మొన్నటిదాకా నేను సీఎం అవుతాను అన్నాడు. ఈరోజు సీఎం ఇస్తే తీసుకుంటా, లేక ఎవరు ఇవ్వాలి నీకు సీఎం? నువ్వు సీఎం అభ్యర్థిని నువ్వు ప్రకటించుకొని 175 నియోజకవర్గాల్లో అభ్యర్థిని ప్రకటించుకొని గెలవగలిగే సత్తా నీకు లేదు. అలాంటప్పుడు నీకు ఇంకా నువ్వు పోటీ చేసే ఉపయోగం ఏముంది? ఈసారి కూడా పవన్ కళ్యాణ్ గారు చాలా కుయుక్తులు పన్నుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఈసారి పిఠాపురంలో గెలిచి తీరాలి అని ఖచ్చితంగా సరైన మొగుడు అక్కడ వంగ గీతా గారు పవన్ కళ్యాణ్ గారికి డెఫినెట్గా పిఠాపురంలో గెలుపు వైఎస్ఆర్సీపీదే, వంగ గీతా గారిదే అవ్వబోతా ఉంది అని చెప్పేసి కూడా అందరూ కూడా తెలుసు ఆ విషయం. అది పవన్ కళ్యాణ్ గారిని కూడా గమనించుకోమని చెప్తా ఉన్నాను.
అంటే పవన్ కళ్యాణ్ గారి పైన పోటీ చేసేది ఒక మహిళే, అదేవిధంగా లోకేష్ పైన కూడా పోటీ చేసేది ఒక మహిళే, బాలకృష్ణ పైన కూడా. అంటే వైసీపీలో ఒక వ్యూహం అంటారా ఈ యొక్క ముగ్గురు మహిళలు పోటీ చేయడం ఆ అభ్యర్థుల పైన?
ఇప్పుడు వీళ్ళ ముగ్గురిని కూడా ఓడించడానికి మగాళ్ళు అవసరం లేదు. మా పార్టీలో ఉండేటువంటి మహిళా నాయకురాలు చాలు మిమ్మల్ని ఓడించడానికి అనేదే ఇది. ఇప్పుడు ఇక్కడ మంగళగిరిలో కానివ్వండి, లేదంటే మీరు అన్నట్టుగా పిఠాపురంలో కానివ్వండి, లేకపోతే బాలకృష్ణ గారి మీద కానివ్వండి, 3 నియోజకవర్గాల్లో కూడా బాలకృష్ణ గారిని అయితే వితౌట్ ఎనీ డౌట్ నియోజకవర్గంలోకి అడుగు పెడితే ఖచ్చితంగా తంతామని చెప్తున్నారు. ఎలక్షన్లప్పుడు తిరుగుతాడు, ఆ తర్వాత మళ్ళీ ఎలక్షన్లకే వెళ్తాడు. ఈ మధ్యలో ఆ నియోజకవర్గం ఏమైపోయినా సరే పట్టించుకున్నటువంటి పరిస్థితి. మరి 5 ఏళ్ల పాటు నీకు పట్టం కట్టి ప్రజలు నీకు ఒక ఎమ్మెల్యేగా గెలిపించినప్పుడు 5 ఏళ్ళు ప్రజల్లో మీరు ఉండాలి. 5 ఏళ్ల పాటు ప్రజల కష్ట నష్టాలు తెలుసుకోవాలి. 5 ఏళ్ల పాటు ప్రజల అవసరాలు తెలుసుకోవాలి. ఇవన్నీ గాలికి వదిలేసి నేను సినిమాలు తీసుకుంటాను, నేను డ్యాన్స్లు వేసుకుంటాను, నేను షోలు చేసుకుంటాను అని చెప్పేసి కామెడీగా బయటికి వెళ్ళిపోతే మరి ఆ నియోజకవర్గ ప్రజలు ఏమైపోవాలి? ఎవరిని నమ్ముకోవాలి? అటువంటి పరిస్థితుల్లో వాళ్ళందరినీ వదిలేసి నువ్వు బయటికి వెళ్ళిపోతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నుండి ఉన్నటువంటి నాయకులు అక్కడ వాళ్ళకి అండగా నిల్చున్నారు. ఈరోజు ఖచ్చితంగా మరలా నువ్వు ఆ నియోజకవర్గంలోకి అడుగు పెడితే ఖచ్చితంగా ప్రజలు తన్నేటువంటి పరిస్థితి ఎదురవుతుంది. కాబట్టి మన వైఎస్ఆర్సీపీ నుంచి ఎవరైతే నిల్చుంటున్నారో మహిళ ఖచ్చితంగా వాళ్ళే గెలుస్తారు. ఇతన్ని ఓడించడానికి అనవసరంగా కష్టపడి పెద్ద పెద్ద లీడర్స్ పార్టీ నుంచి దిగాల్సిన అవసరం లేదు. మహిళలు నిల్చుంటే చాలు అని చెప్పేసి ఖచ్చితంగా రేపు ప్రూవ్ చేయబోతా ఉన్నాం.
అలాగే చెప్పండి, మరలా జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రానికి ఎందుకు కావాలంటే రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా ఏం చెప్తారు మా ఛానల్ ద్వారా అంటే ఏమంటారు?
రానున్న రోజుల్లో ఈ 5 ఏళ్ల పాటు ఏదైతే పరిపాలన ప్రజలకు అందించారో జగన్మోహన్ రెడ్డి గారు, ఇదే పరిపాలన ఇంకొంత మెరుగులు దిద్ది జగన్మోహన్ రెడ్డి గారు అందించబోతా ఉన్నారు. మరి 5 ఏళ్ల పరిపాలనలో 3 ఏళ్ళు మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేయగలిగారు. ఎందుకంటే 2 ఏళ్ల పాటు కరోనా కష్టకాలం, ఆ సమయంలో ప్రపంచ నలుమూలల అన్ని రంగాలు కూడా ఇబ్బంది పడినటువంటి పరిస్థితి, అల్లకల్లోలమైనటువంటి పరిస్థితి. అటువంటి పాండమిక్ సిచ్యుయేషన్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా కూడా ఏ ఒక్కరికి కూడా పథకాలు క్యాన్సిల్ చేయడం కానీ, పెన్షన్లు క్యాన్సిల్ చేయడం కానీ, లేకపోతే విద్యారంగంలో ఇబ్బందులు పెట్టడం కానీ, వైద్యంలో ఇబ్బందులు పెట్టడం కానీ ఏదీ చేయలే, ఎక్కడ ఏది ఆపలేదు. మరి ఇంకే నాయకుడైనా ఆ పొజిషన్లో ఉండుంటే ఖచ్చితంగా చేతులెత్తేసి దండం పెట్టి పక్కకి వెళ్ళిపోయేవాళ్ళు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారే గుండె ధైర్యంతో ఏది ఏమైనా సరే, పరిస్థితులు ఎట్లా మారినా సరే నా ప్రజలు కష్టాలు పడకూడదు, వాళ్ళు నన్ను నమ్ముకుని నన్ను గెలిపించారు, ఈ కష్టకాలంలోనే నేను వాళ్ళకు అండగా ఉండాలి అని నమ్మిన ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ప్రతి ఒక్కరి నమ్మకాన్ని కూడా నిలబెట్టుకొని మరి ఆ 2 ఏళ్ల కష్టకాలంలో ఏ ఒక్కరం కూడా ఇంట్లోంచి బయటికి రాని పరిస్థితి. నువ్వు బయటికి రాకపోయినా సరే ఇంట్లో కూర్చుంటే నీ అకౌంట్లో డబ్బులు పడే అటువంటి పరిస్థితి. ఆర్థిక సాయాన్ని అందించారు, మానసిక భరోసాను అందించారు, వ్యాక్సిన్లు వేయించారు, ట్రీట్మెంట్లు అందించారు. ఈ విధంగా అన్ని విధాలుగా కూడా ప్రజలకు అండగా ఉండి మరో 3 ఏళ్ల పాటు చేయగలిగినంత అభివృద్ధి చేసి కావలసిన దానికన్నా ఎక్కువ సంక్షేమాన్ని ప్రజలకు అందించి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో 5 ఏళ్ల పాటు తిరుగులేని నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు అని అంటే అది ఆయన పరిపాలన విధానమే కారణం. ఖచ్చితంగా ఆ యొక్క మంచి, ఆ యొక్క సంక్షేమం, అభివృద్ధి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చేశారో అదే మరొక్కసారి వైఎస్ఆర్సీపీ అభ్యర్థులందరినీ కూడా గెలిపిస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి పీఠాన్ని ఎక్కించబోతా ఉంది. ఇందులో ఎటువంటి సంకోచం లేదు, సందేహం లేదు. ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటి, ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఏదైతే చంద్రబాబు నాయుడు కానివ్వండి, పవన్ కళ్యాణ్ కానివ్వండి, కేవలం వాళ్ళ సొంత లాభాల కోసం రాజకీయాల్లోకి వస్తున్నారో అలాంటి వాళ్ళని దయచేసి నమ్మద్దు. ఏ స్వార్థం లేకుండా కేవలం పేద ప్రజల కోసం, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, బడుగు బలహీన వర్గాల కోసం ఆశించి వాళ్ళ గురించి ఆలోచించి ముందుకు వస్తున్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన్ని మాత్రమే నమ్మండి. మన యొక్క భవిష్యత్తుని బంగారు భవిష్యత్తుగా మార్చడానికి, తీర్చిదిద్దడానికి వచ్చినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. దయచేసి నమ్మకం ఆయన మీద పెట్టుకోండి. ఈరోజు మన పిల్లల చదువులు బాగుండాలంటే జగన్మోహన్ రెడ్డి గారు విద్యారంగంలో ఎక్కడా జరగనటువంటి మార్పులను విద్యారంగంలో చేశారు. ఈరోజు స్కూల్స్ని నాడు నేడు పద్ధతిలో రకరకాలుగా అన్ని స్కూల్స్ని కూడా ఈరోజు డెవలప్ చేసి కార్పొరేట్ స్కూల్స్కి ధీటుగా విద్యను అందిస్తూ ఉన్నారు. ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ పిల్లలకి అందించే విధంగా మరి ఇంటర్నేషనల్ కరికులమ్స్ని కూడా యాడ్ చేసి స్కూల్స్లో వాళ్ళకి ఆ దిశగా కూడా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. మరి రేపు ఈ చంద్రబాబు నాయుడు వీళ్ళ బ్యాచ్ అంతా వస్తే ఇప్పటికే పేద పిల్లలు ఇంగ్లీష్ మీడియం చదువుకోకూడదని కోర్టులు వేసినటువంటి నీచులు వీళ్ళందరూ కూడా, మరలా వాళ్ళు వస్తే మన పిల్లలు ఇంగ్లీష్ మీడియం చదువులు ఏమైపోవాలి, ఇంటర్నేషనల్ కరికులం ఉండేటువంటి స్టాండర్డ్స్ ఏమైపోవాలి, పిల్లలు విదేశాలకు వెళ్ళి చదువుకోవాలన్నా ఇక్కడ ఒక ఉన్నతమైన స్థాయిలో ఉండాలన్నా సరే బేసిక్ ఫౌండేషనే స్కూల్ ఎడ్యుకేషన్. ఆ స్కూల్ ఎడ్యుకేషన్ జగన్మోహన్ రెడ్డి గారు ఉంటేనే సజావుగా ముందుకు సాగుద్ది అని చెప్పేసి మేమందరం కూడా నమ్ముతా ఉన్నాం.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.